Hey guys, welcome back to my YouTube channel Tastes of Kakinada. ఈరోజు మనం చాలా సింపుల్గా క్విక్గా బ్రెడ్ పిజ్జాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ఫస్ట్గా ఇలా వెజెస్ని అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పిజ్జా సాస్ని అయితే యూస్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి కొంచెం అంత పిజ్జా సాస్, అలానే మయోనీస్, అలానే కొంచెం అంత టమాటో సాస్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని దీన్ని అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకోవాలి. మీరు ఏ బ్రెడ్ యూస్ చేసుకున్నా కూడా పర్లేదు. సో ఇలా బ్రెడ్ తీసుకున్న తర్వాత దాని మీద అయితే పిజ్జా సాస్ని అయితే అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న సాసెస్ అన్నీ ఉన్నాయి కదా, సో దాన్ని కూడా ఒక లేయర్గా అయితే అప్లై చేసుకోవాలి. సాసెస్ అన్నీ కూడా ఇలా అప్లై చేసుకున్న తర్వాత చీజ్ని కూడా ఇంకొక లేయర్ కింద అయితే వేసుకోవాలి. చీజ్ వేసిన తర్వాత దాని మీదకి వెజిటేబుల్స్తో అయితే మనం టాపింగ్స్ చేసుకోవాలి. ఆనియన్స్, క్యాప్సికమ్, అలానే టొమాటోస్ ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి ఒక లేయర్గా మంచిగా వేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొక లేయర్ కింద అయితే చీజ్ని కూడా వేసుకుంటున్నాను. సో మీరు ఇలా చీజ్ వేసిన తర్వాత మీకు నచ్చిన టాపింగ్స్ అనేవి వేసుకోవచ్చు. మళ్ళీ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు, చికెన్ ఉంటే చికెన్ యాడ్ చేసుకోవచ్చు, పన్నీర్ యాడ్ చేయొచ్చు, మష్రూమ్ యాడ్ చేయొచ్చు, ఆలివ్స్ యాడ్ చేయొచ్చు. మీకు నచ్చిన టాపింగ్స్ అన్నీ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంటి దగ్గర అయితే ట్రై చేయండి. సో ఇప్పుడైతే మనం లాస్ట్గా ఆరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ని అయితే స్ప్రింకిల్ చేసుకోవాలి. మనకి ఇలా బ్రెడ్ పిజ్జా అంతా కూడా ఇలా సెట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక నాన్ స్టిక్ ప్యాన్ మీద ఒక గీ కానీ బటర్ కానీ లేదా ఆయిల్ కూడా రాసుకుని ఇలా అయితే సెట్ చేసుకుని ఒక లిడ్తో క్లోజ్ చేసి పెట్టుకోవాలి. మనకి చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు కూడా చాలా సిమ్లో పెట్టుకుని అయితే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక 5 to 7 మినిట్స్లోనే మనకి చీజ్ అనేది ఇలా మెల్ట్ అయిపోతుంది. చాలా ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది కాబట్టి కింద లేయర్ అంతా కూడా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంటి దగ్గర ట్రై చేయండి. చూసారు కదా, మనది చీజ్ అనేది మెల్ట్ అయిపోతే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే, చాలా టేస్టీగా ఈజీగా బ్రెడ్ పిజ్జా అనేది రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.